మనం చూస్తున్నది నదీ తీరం కాదు, మన పూర్వీకులు కట్టించిన చెరువు అంతకన్నా కాదు. ఈ సుందర దృశ్యాన్ని చూసిన ప్రకృతి ప్రేమికులు ఔరా అని అనకుండా ఉండలేరు. అంత అద్భుతంగా ఉన్నది ఈ ప్రకృతి. ఇది ఒక చిన్న పల్లెటూరు, కర్ణాటక బార్డర్కు కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక కుగ్రామం ఎన్ వెంకటంపల్లి, కుందుర్పి మండలం, అనంతపురం జిల్లా. ఒకప్పుడు ఈ గ్రామ పరిస్థితులు చూస్తే చాలా బాధ అనిపించేది. ఎందుకంటే ఒకప్పుడు ఈ గ్రామానికి సరైన రహదారి కూడా ఉండేది కాదు. ఇప్పుడైతే తారు రోడ్డు అద్భుతంగా ఉంది, కానీ బస్సులు మాత్రం వెళ్ళవు. భూగర్భ జలాలను అభివృద్ధి పరిచేందుకు రైతులకు అండగా నిలవడం కోసం రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అంటే ఆర్డిటి స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఏర్పాటు చేసిన చెక్ డ్యాం చాలా అద్భుతంగా వారు చేపట్టిన ప్రతి పనిలో నాణ్యతా ప్రమాణాలు పాటించి ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన పనులు చేయడంలో ఆర్డిటి సంస్థకే చెల్లుతుందని చెప్పవచ్చును. ఒకప్పుడు తీవ్ర కరువు పరిస్థితులు ఎదుర్కొని ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలకు ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ మేమున్నామంటూ విద్య, వైద్యం, అట్టడుగున ఉన్న నిరుపేదలకు ఇళ్ళు ఇలానే చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ముఖ్యంగా రైతన్నులకు అనేక రకాల సహాయాలు అందిస్తూ సూచనలు చేస్తూ పూర్తిగా భూమి కాస్త బండబారిపోయి ఆస్తి పంజరంలా తయారైపోతున్న సమయంలో ప్రకృతి సేద్యం వైపు పరుగులు పెట్టిస్తూ ఈరోజు ఎన్ వెంకటంపల్లి గ్రామంలో ఎటువైపు వెళ్ళినా సుందరమైన వ్యవసాయ క్షేత్రాలు కనిపిస్తున్నాయి అంటే దాని వెనకాల ఎంతో కృషి పట్టుదల కలిగిన ఆర్డిటి సంస్థ అందించిన సేవలే. ఇప్పుడు ఆ గ్రామ రైతుల ద్వారానే కొన్ని విషయాలను తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మనం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎన్ వెంకటంపల్లి గ్రామంలో మన ముందు రైతు గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ ఆర్డిటి చాలా అద్భుతంగా రైతుల కోసం చాలా మంచి కార్యక్రమాలు చేసింది. ఒక్కసారి ఆ రైతు ద్వారానే తెలుసుకుందాం. చెప్పండి గోవర్ధన్ రెడ్డి గారు, మీ ఊర్లో ఎక్కువగా చెక్ డ్యాంలలో బాగా నీళ్లు కనిపిస్తున్నాయి, అందుకు కారణం ఎవరంటారు?
మాది కళ్యాణదుర్గం తాలూకు, కుందుర్పి మండలము, ఎన్ వెంకటంపల్లి గ్రామం. ఆర్డిటి సంస్థ మంచి పనులు చేసింది. కాలువలు తీసి చెక్ డ్యాములు వేసి బోర్లకి చాలా సౌకర్యం చేసింది. అలాగే ఆవులు, డ్రిప్పు అన్నీ ఇచ్చి మంచి రైతులకి మంచి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు లేకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు మళ్ళా రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
నమస్కారము. మా పేరు గంగిరెడ్డి, ఎన్ వెంకటంపల్లి గ్రామము. మాకు ఆర్డిటి నుంచి మంచి సౌకర్యం ఉంది. ఇక్కడ చెక్ డ్యాములు, డ్రిప్ ఇరిగేషను, ఆవులు, అన్ని రకాల మాకు సౌకర్యం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు లేకపోతే మాకు ఈ ఊర్లో చాలా ఇబ్బందిగా ఉండే. కాబట్టి ఆర్డిటి నుంచి ఇంకా మాకు ఎన్నో ఎన్నో సౌకర్యాలు ఉండవి. మరి ఆవులు ఇచ్చినారు, ఆర్డిటి నుంచి ఆవులు ఇచ్చినారు. మరి చెట్లు పెట్టించి, చిన్న చెట్లు పెట్టినారు మా గ్రామంలోన. మరి మామిడి చెట్లు పెట్టినారు. ఎన్నో రకాల అభివృద్ధి మాకు ఎక్కడ యా గవర్నమెంట్ చేయకుండా ఇది మాకు ఆర్డిటి సంస్థ ఎంతో మాకు లాభదాయకం చేకూర్చినారు. కాబట్టి మాకు మా ఊరు అభివృద్ధి చెందాలంటే ఆర్డిటి సంస్థనే మాకు ముఖ్యమైనది. వ్యవసాయం గురించి మాకు రసాయనిక ఎరువులు వాడుకోకున్నట్ల, ఎరువులు వాడుకున్నట్ల జీవామృతము ఎరువులు, ఇలాంటి ఎరువులన్నీ వాడి మాకు పంటలకి చేకూరుస్తున్నాము. ఇంకా ఏమేమి కావాలని అన్ని సౌకర్యాలు చేకూర్చినారు. స్ప్రేలు ఇచ్చినారు, పంపులు కొట్టుకోనేకి. మరి కొన్ని పరికరాలు వచ్చిండవి వ్యవసాయ రైతులకి. ఆర్డిటి సంస్థ నుంచి మేము చాలా లాభం పొందినాము.
ఇప్పటి వరకు ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ చేసిన సేవల గురించి ఆ రైతన్నల మాటల ద్వారా విన్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల ద్వారా మీ ముందుకు వచ్చేదానికి ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం.